తెలుగుదేశం కార్యకర్తలకు మరియు అభిమానులకు అందరికీ నమస్కారం. నేను ఆరో డివిజన్ కార్పొరేటర్ నాగేంద్ర ప్రసాద్ నా పేరు. ఈరోజు మేము ఎనిమిది మందిని వైసీపీ నుంచి టీడీపీకి వచ్చినామని చెప్పేసి మన మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వచ్చినామని చెప్పి మా మా మీద మా గురించి విమర్శించడం చాలా బాధాకరం. మేము ఎటువంటిది ఆశించకుండా ఈ పార్టీలోకి వచ్చాము. ఈ కడప అభివృద్ధి, మా వార్డు అభివృద్ధి జరుగుతుంది అనే ఉద్దేశంతో మేము మాధవిరెడ్డి మాధవి మేడం గారు, శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో వచ్చాము. ఆ రోజు సీఎం సమక్షంలో మన కృష్ణారెడ్డి గారు కూడా మాతో పాటు వచ్చి మా కండువా కప్పి మనము అందరం కలిసికట్టుగా మనము తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాము. అందరము దాటి మీద ఉండి మన ఎమ్మెల్యే గారి, శ్రీనివాసరెడ్డి గారి సపోర్ట్తో మనము మా నిలబడదామని చెప్పేసి మాకు ఆ రోజు మా దగ్గరికి రావడం జరిగింది. మేము కూడా సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో ఈరోజు సమక్షంలో మేమందరము తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాం సార్. మాకు ఎటువంటి తెలుగుదేశం క్యాడర్ లేక గత కాలం నుంచి మాకు క్యాడర్ లేక మేము రాలేదు. ఈరోజు మన శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మాకు మా కడప అభివృద్ధి, మా వార్డు అభివృద్ధి జరుగుతుందని మేము ఈ సమక్షంలో చేరినాము. మేము ఎటువంటి లాభము ప్రయోగం లేకుండా అభిమానంగా వచ్చి మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది, కేవలం మాధవిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో. కానీ కొందరు మన తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలే కొందరు మమ్మల్ని విమర్శించడం చాలా బాధ బాధాకరంగా ఉంది. మేము ఎటువంటి లాభ లాభాపేక్షంగా కూడా రాలేదు. మీరు ఈ విధంగా అందరూ ఈ మన గ్రూపులలో, టీడీపీ గ్రూపులలో, అందరి గ్రూపులలో ఇట్లా పెట్టడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము మా మేడం గారు, శ్రీనివాసరెడ్డి గారు కూడా, అన్నా కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, వర్క్ లేనుంటే వాళ్ళకి ఇస్తాము అని చెప్తే కన్నా సరే అని చెప్పేసి మేము కూడా ఇవ్వడం జరిగింది. గత ఫిఫ్టీన్ ఫైనాన్స్లో కూడా కార్యకర్తలు ఇవ్వండి అంటే సరే అని చెప్పేసి మేము కూడా కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు కలిపి కట్టుగా మేము చెప్పి ఓపెనింగ్ కూడా చేశాము. అదే ముప్పై రెండు డివిజన్ జఫ్రుల్లా మా మాతో పాటు వచ్చిన జఫ్రుల్లా వార్డులో కూడా కృష్ణారెడ్డి గారు ఫిఫ్టీన్ ఫైనాన్స్ వర్క్ వేసుకున్నాడు. కానీ అతను కూడా ఏమి ఆశించకుండా సరేలే మన వాళ్ళే అని చెప్పేసి అతను కూడా ఏం ఆశించకుండా ఉన్నాడు. కాబట్టి దయ ఉంచి మన కార్యకర్తలు అందరూ ఇది గమనించి మమ్మల్ని కూడా తెలుగుదేశం పార్టీకి బలోపేతం చేయాలని ఆశిస్తున్నాను.